Hi my YouTube family, welcome back to my channel. ఈరోజు చూస్తున్నారు కదా సోరకాయ అండి. సోరకాయ మనము ఎలా చేయాలో ఈజీగా టేస్టీగా చెప్తాను నేను. అయితే సోరకాయ కట్ చేసుకొని పెట్టుకున్నానండి ఇలా చిన్న చిన్నగా. పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, మెంతులు. సోరకాయలో పాలు వేసి ఎలా టేస్టీగా చేయాలో చెప్తాను. ఒకటి టమాటా పెద్ద సైజులో ఒకటి తీసుకున్నానండి. స్టవ్ ఆన్ చేసుకొని ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేసుకున్నాక కొద్దిగా జీలకర్ర, కొద్దిగా ఆవాలు వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఆ తర్వాత మిరపకాయలు, పచ్చిమిరపకాయలు వేసి దాన్ని కొద్దిగా కలర్ చేంజ్ అయ్యే వరకు ఒక నిమిషం పాటు ఫ్రై చేయండి. పచ్చిమిరపకాయలు అనేది కొద్దిగా ఆయిల్లో ఫ్రై చేస్తే టేస్ట్ బాగా వస్తుందండి తినేటప్పుడు సొరకాయలో. అందుకే ముందు పచ్చిమిరపకాయలు ఫ్రై చేశానండి నేను. ఆయిల్లో కొద్దిగా ఇలా కొద్దిసేపు ఫ్రై చేయండి. ఆ తర్వాత తర్వాత ఉల్లిపాయలు వేసుకొని చూసారు కదా, ఇలా కట్ చేసుకొని పెట్టుకున్నాను నేను. అవి వేసుకొని దీన్ని కూడా రెండు మూడు నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి బాగా. ఉల్లిపాయలు కొద్దిగా కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకుంటే చాలు. అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసుకోండి. అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసాక ఏ కర్రీలో అయినా సరే ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేయాలండి. కర్రీ అనేది టేస్ట్ బాగా వస్తుంది. నేను కూడా ప్రతి కర్రీలో అలానే ఫ్రై చేస్తాను. అలానే ఫ్రై చేసుకున్న తర్వాత మనము కట్ చేసుకున్న సొరకాయ ఉంది కదా, అది వేసుకుందాం. ఇప్పుడు సొరకాయలో పాలు వేసి చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ముందు నేను ట్రై చేశాను, మొదటిసారి ట్రై చేసినప్పుడు చాలా బాగా వచ్చిందండి. ఆ తర్వాత ఇక నేను ఎప్పుడు చేసిన సొరకాయలో కొద్దిగా పాలు వేసి చేసుకుంటాను, చాలా టేస్టీగా ఉంటుంది. ఆ తర్వాత కొద్దిగా పసుపు వేసుకొని ఇలా బాగా కలుపుకోండి. మొత్తం బాగా ఆయిల్లో కలుపుకోండి. ఒక రెండు మూడు నిమిషాల పాటు కొద్దిగా ఫ్రై చేసుకోండి సొరకాయని. ఆ తర్వాత మూత పెట్టేసేయండి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత చూసారు కదా, ఇలా అయితే ఫ్రై అయిందండి కర్రీ వచ్చేసి. ఇక బాగా కలుపుకున్నాం అనుకోండి మనము. కొద్దిగా ఉప్పు వేసుకోండి, టేస్ట్కి సరిపడేంత ఉప్పు వేసుకోండి. ఉప్పు వేసుకున్నాం కూడా బాగా కలుపుకోవాలి. సొరకాయ అనేది మనము మిరపకాయలు కూడా చూస్తున్నారు కదా, పచ్చిమిరపకాయలు ఈజీగా సొరకాయలో కలిపి తినేసేలా అయ్యాయండి. నేనైతే ఒక టమాటా కట్ చేసుకొని పెట్టుకున్నాను కదా, అది వేసుకుంటున్నాను. మీరు టమాటా వేసుకుంటే వేసుకోండి, లేకపోయినా ఏం కాదు. ఆ తర్వాత మెంతి కూర, కొత్తిమీర. మెంతి కూర మనము వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. కానీ మెంతి కూర వేసుకుంటే కొద్దిగా మనకు కూడా మెంతి కూర తినడం వల్ల మనకు ఆరోగ్యం కూడా మంచిది కాబట్టి నేను వేసాను. మీరు వేస్తే వేయండి, లేకపోతే లేదు. ఆ తర్వాత బాగా కలుపుకోవాలండి. మూత పెట్టేసి నేను మళ్ళీ చూపిస్తున్నాను మీకు ఫైవ్ మినిట్స్ తర్వాత. నేనైతే అంత మీడియం ఫ్లేమ్లోనే చేస్తున్నాను, చిన్న మంటలో. ఇలా చూసారు కదా, సొరకాయ అనేది అయితే ఉడికిపోయిందండి. ఆ తర్వాత మనము పాలు నేను చూపిస్తున్నాను చూడండి, పాలు అయితే వేసుకుంటున్నాను. ఇలా పాలు వేసుకున్నాక కలుపుకొని మళ్ళీసారి ఇలా మూత పెట్టి ఒక ఐదు నిమిషాల వరకు మంటతోనే ఈ లో ఫ్లేమ్లోనే ఉండనివ్వండి పొయ్యి మీద.
చాలా బాగుంటుందండి, టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. చూసారు కదా, ఇలా అయితే అయిపోయింది కర్రీ. ఆ తర్వాత ధనియాల పౌడర్ వేస్తున్నానండి నేను.
వేసుకున్నాక ఇంకోసారి బాగా కలుపుకోండి. చూసారు కదా, టేస్ట్ టేస్ట్ సొరకాయ రెడీ అయిపోయిందండి.